Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఈ రోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు మా ఇంట్లో పనులు, అసలు అమ్మ వాళ్ళ ఇంటికి ఎవరెవరు వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అసలు అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశం తర్వాత మా ఫుల్ ఫ్యామిలీ ఇప్పటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశం తర్వాత మొదటిగా వచ్చిన పండుగ అని కూడా చెప్పచ్చు, మా రేణిగుంట ఎల్లమ్మ జాతర అండి. ఆ ఎల్లమ్మ జాతరకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ ఇదే సంవత్సరము, లాస్ట్ ఇయర్ ఇదే మంత్లో మా పాపకైతే హెల్త్ బాగాలేకుండా చాలా సఫర్ అయ్యింది. పాపతో పాటు మేము కూడా చాలా సఫర్ అయ్యి హాస్పిటల్ తిరిగి తిరిగి ఆ దేవుడు దయవలతో తిరుపతిలో హాస్పిటల్ అయితే చూపించుకున్నాము. ఇంకా డాక్టర్ ట్రీట్మెంట్తో అదే రోజు అమ్మవారి జాతర రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము అమ్మవారికి మొక్కున్నాం అనమాట. పాపకి హెల్త్ బాగైపోతే వచ్చి మా శక్తి తగినంత మొక్కు అయితే తీర్చుకుంటాము అనేసి ఇంకా పొంగళ్ళు పెట్టి కోడిని కోసి పాప చేతులతో 51 టెంకాయ అయితే కొడతామనేసి మొక్కొని వచ్చాము. దేవుడి దయతో పాపకైతే హెల్త్ అయితే క్యూర్ అయింది. ఇంకా అందుకోసం అనేసి వెళ్తున్నాము అమ్మవారి మొక్కు తీర్చడానికి. ఇంకా పొద్దున్నే లేచాను, పాప నేనే వెళ్తున్నాము సోమవారం రోజు. ఇక బాబు మా ఆయన అయితే మంగళవారం పొద్దున్నే వస్తారనమాట. ఇంకా పొద్దున్నే లేచి బాబుకైతే క్యారీ కట్టి పంపించేసాను. టిఫిన్ ఉప్మా చేసేసాను. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. మా ఆయనకైతే ఆ రోజు పని లేదని ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పాప కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా పొద్దున్నే పూలన్నీ కోసుకొని వచ్చి చెట్లో నుంచి కట్టేసి దీపారాధన అయితే ఇంట్లో చేసేసాను. అప్పటికే 10:30 11 అయిందనమాట టైము. ఇంకా బెడ్షీట్లు కూడా ఉతికేసాను. అమ్మవారి మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. ఇల్లు మొత్తం నీట్గా ఉండాలనేసి నాకేంటో అదొక ఏమంటారు ఒక లాగుంటుందన్నమాట. మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని వెళ్తేనే నాకైతే ఒక మనసు తృప్తిగా ఉంటుంది. ఇంకా తిన్న తర్వాత కాసేపు కూడా కూర్చోకుండా మధ్యాహ్నానికి ఇంకా నైట్కి సరిపడినట్టు పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా మా వారికి బాబుకి కూడా కావాలి కదా అన్నట్టు ఇంకా అంగడి ముందర కూడా ముగ్గు వేసాను. ఇంకా మరుసటి రోజు మంగళవారం ఏం బాగుంటుంది ఇంటి ముందర అనేసి ఇంకా ప్యాకింగ్ అయితే ముందు రోజు నైటే చేసానులేండి. ఇంకా మా వారు ఈ ప్యాకింగ్ చేసినప్పుడల్లా ఒకటే నాతో గొడవ పడుతూ ఉంటారు, ఎందుకు ఇంటి బట్టలు మీరు వేసేది లేదు పెట్టేది లేదు అన్నట్టు. అయినా మగవాళ్ళు అంతే కదా. ఇంకా నేను బట్టలన్నీ మడత వేసాను, బెడ్షీట్లు కూడా తీసుకొని వచ్చి అయితే మడత వేసి మధ్యాహ్నం అయితే అన్నం మా వారికి మా పాపకు పెట్టేసి నేను కూడా పెట్టుకొని తినేసాను. తిన్న తర్వాత ఇంకా ఉన్న సామాన్లన్నీ మళ్ళీ కడిగేసి అక్కడ సర్దేశాను నీట్గా. మా పాప కొన్ని స్నాక్స్ తీసుకునింది, ఇంకా అక్క పిల్లలు కూడా కొన్ని స్నాక్స్ అయితే తీసుకునింది. ఇంకా అప్పటికే మధ్యాహ్నం 2 అయిపోయింది. ఇంకా అంగడి మొత్తం క్లోజ్ చేసి ఇంకా నేను మా పాప అయితే రెడీ అయిపోయాము. ఆ రోజు మా ఆయన ఇంట్లో ఉండడము కాస్త అయితే హెల్ప్ అయింది మాకు. ఇంకా లేదంటే మా పని అదోగతి అయిపోయేది. ఇంకా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళడం అయితే మామూలు పని కాదు అది.
ఇంకా మా ఆయన ఉండడంతో అయితే చాలా హెల్ప్ అయింది మాకైతే. ఇంకా ఆ రోజు మా ఆయన మమ్మల్ని బస్ స్టాండ్లో దింపడానికి అయితే వచ్చారనమాట. ఇంకా ఆ బ్యాగులు చూసినప్పుడు అంతా మళ్ళా మొదలు పెట్టాడు, ఎందుకు ఇన్ని బట్టలు అనేసి. ఇంకా వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. ఇంకా మనం ఏదైనా అకేషన్స్ వచ్చినా పండగలు వచ్చినా అందంగా ముస్తాబ్ అవ్వాలనేసి ప్రతి అమ్మాయికి ఉంటుంది కదా. ఇంకా అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా మేమైతే ఆ మధ్యాహ్నం ఎండలో వెళ్తూ ఉంటే నిగనిగానే ఎండ ఒకవైపు, అప్పటికి కూడా వెహికల్స్ అనేవి ఏ మాత్రం తగ్గకుండా అటు నుంచి ఇటు తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇదే మా చిత్తూరు బస్ స్టాండ్ అనమాట. తిరుపతి బస్ స్టాప్కి అయితే అలా వచ్చామో లేదో ఇలా హాజరుగా ఉంది బస్సు. ఏమాత్రం వెయిట్ చేయకుండా ఎక్కిచ్చేసాడు మా ఆయన. ఇంకా అలా మేము అడిగేంత స్కోప్ కూడా లేదనమాట. అసలు బైబాసా ఇంకా ఊరు మొత్తం చుట్టుకొని వెళ్తుందా అనేసి ఎక్కిచ్చేసిన తర్వాత అడిగాను, బైబాసా అన్నాడు. అమ్మయ్య అనుకున్నా నేను. ఇంకా అలా కదిలిందో లేదో బస్సు, మా వారు వెళ్ళిపోయారేమో ఇంటికి, ఇంకా అంగడి ఓపెన్ చేయాలి కదా అనుకుంటూ ఉన్నాను. ఎప్పట్లాగానే మా ఆయన కట్టమంచి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. మా బస్సు అలా మూవ్ అయిన తర్వాత ఆయన కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా అలా మేము వెళ్తూ ఉంటే ప్రయాణంలో ఒక 3:30 అయిపోయింది అప్పటికే టైము. ఆ క్లౌడీ, అసలు మా చిత్తూరు తిరుపతి అయితే మొత్తం కొండలతోనే నిండిపోయి ఉంటుందన్నమాట. చుట్టుపక్కల కొండలు, ఆ గ్రీనరీ, టెంకాయ చెట్లు, మామిడికాయల చెట్లు, ఆ క్లౌడీనెస్, క్లైమేట్ భలే అనిపించింది నాకు. పాప ఒకటే బోర్ కొడుతుంది అనుకుంటా. ఇంకా మా బాబు వచ్చారనుకోండి, ఇంకా అవి ఇవి ఏదో కబుర్లు చెప్పుకుంటూ అలా వచ్చేవాళ్ళు. ఇంకా పాప ఒకటే ఉంది కాబట్టి ఇంకా ఆ వైపు చూసుకుంటూ వస్తుంది. అందులో బస్సు కూడా ఖాళీగా ఉంది. కొన్ని స్నాక్స్ తీసుకొని వెళ్ళాను కదా, అవి పాపకి నేను కూడా కాసేపు అయితే ఆకలేసింది, అలా తిన్నాము. తిన్న తర్వాత చంద్రగిరి అయితే వచ్చేసింది. అసలు చంద్రగిరి కోటను చూస్తే నాకు భలే అనిపిస్తుంది అనమాట. అమ్మయ్య మన ఊరు వచ్చేసింది అన్న ఫీలింగు. ఇక్కడైతే వకులమాత టెంపుల్ కానీ చంద్రగిరి కోట కానీ ఇంతవరకు మేము వెళ్ళింది లేదు, చూసింది లేదు. బయట నుంచి అలా చూడడమే తప్ప. ఇంకెవరికన్నా చెప్తే నవ్వుకుంటారేమో, ఏంటి ఇంత దగ్గరలో ఉన్నారు మీరు ఇంతవరకు చూడలేదా అనేసి. నిజం చెప్తున్నాను, మేమైతే ఇంతవరకు వెళ్ళింది లేదు. ఇంకా ఏ పని వాళ్ళకి అది ఎక్కువ అనిపిస్తుంది కదా, అలా టైప్ అయిపోయింది మాకైతే. ఇంత దగ్గరగా ఉండి కూడా చూడలేకపోతున్నాము. ఇంకా ఇప్పుడైతే చాలా వరకు మేము బండిలోనే వస్తాం కాబట్టి బ్రిడ్జ్
ఓవర్ బ్రిడ్జ్ ఓపెన్ అయిన సంగతి కూడా తెలీదు. ఇంతకుముందు మనకి బస్సు ఇలా వచ్చి ఇంకా తిరుక్కొని అలా లోపలికి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళేది. ఇంకా మేము ఎప్పుడన్నా బస్సుల కోసం వెయిట్ చేయలేకపోతుంటే ఇంకా ఆటోకి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు పైనే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైనుంచే మనకి బస్ స్టాండ్కి డైరెక్ట్గా రోడ్ అనేది వేసేసారు కాబట్టి మేము ఆటోలోకి వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా చచ్చినట్టు బస్సుకు వెళ్ళాల్సిందే ఎంత లేట్ అయినా. ఇక్కడ నేను టికెట్ చూపిస్తున్నాను కదా, ఎందుకు అంటే నేను వందే భారత్ ట్రైన్ వస్తూ ఉంది. ఇంకా నేను వందే భారత్ ట్రైన్ చూసుకుంటూ టికెట్ ఎంత అని అడిగాను కండక్టర్ని. 20 రూపీస్ అని అయితే చెప్పారు. నేను అనుకున్నాను ఒక టికెట్ 10 రూపీస్ ఏమో అనేసి. మా పాప వండుకొని, మమ్మీ ఏ కాలంలో ఉన్నావు నువ్వు, 10 రూపీస్ ఏంటి, ఇద్దరికి 40 రూపీస్ అడుగుతున్నారు అక్కడ అనేసి అనింది. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా నాకు అసలు నా సొంత ఊరు గురించి తెలిసినంత ఇదిగా మా పాపకు తెలిసింది చూడండి. ఇంకా అక్క కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా బస్ స్టాండ్లో ఇంకా అక్క వచ్చిన తర్వాత ఫస్ట్గా మేము పుట్టి పెరిగినటువంటి ఊరికైతే వచ్చాము. ఇదేంటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నావు, ఇక్కడికి ఏంటి అంటుకుని ట్విస్ట్ ఉంది కదా, అది కూడా చెప్తాను ఆగండి. ఇంకా నేను ఇంకా అమ్మవారి సాంగ్యం వస్తుందన్నమాట ఇంకా ఎల్లమ్మకి. ఇంకా అందుకోసమే ఇంకా ఇక్కడ ఆగితే ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తారు, అన్నీ ఒకేసారి చూసుకొని వెళ్ళొచ్చు అనేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. తీరా చూస్తే ఇంకా అమ్మకి కాస్త హెల్త్ బాగాలేదంట. ఇంకా నువ్వే తమ్ముడిని పంపిస్తాను వచ్చేయి అనేసి అయితే చెప్పింది. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదా. ఇంకా మా అక్క పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళకైతే సర్ప్రైజ్, అసలు మేము రావడం వాళ్ళకి అస్సలు తెలీదు. ఇంకా అక్క పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా అక్క పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మా తమ్ముడు వచ్చే లోపల అక్క అయితే వేడి వేడిగా టీ అయితే పెట్టుకొని వచ్చింది. ఇంకా వేడి వేడిగా టీ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. మా అక్క ఇంత కొద్దిమ్మంటే ఇంత పెద్ద గ్లాస్కి ఇచ్చింది. నాకైతే అస్సలు అలవాట్లేదు, చిన్న గ్లాస్లోనే తాగుతాను. ఇంకా మా తమ్ముడు వచ్చేలోపు మా అక్క వాళ్ళ గార్డెన్ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి అంజీర్ చెట్టు అనమాట. ఇంకా చెట్లు నాకన్నా మా అక్కకి చాలా ఇష్టము. ఇంతకు ముందు చిత్తూరు వచ్చినప్పుడు నర్సరీకి వెళ్ళి బైపాస్లో, కాణిపాకం బైపాస్లో కొన్ని ఫ్రూట్ చెట్లు అయితే తెచ్చుకునింది. అందులో ఒకటి అంజీర్ చెట్టు, వాటర్ యాపిల్, ఇంకొకటి వచ్చేసి స్టార్ ఫ్రూట్, అదైతే అటువైపు ఉంది చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి మల్లెపూల మొక్క అనమాట. ఈ సంవత్సరం దాదాపు చాలా వరకే కాసింది మల్లెపూలు. ఇంకా మందారం మొక్క, ఇంకా అటువైపు అయితే ఇంకొక మందారం మొక్క, ఇటువైపు అయితే ఇక్కడ స్టార్ ఫ్రూట్ చెట్టు ఇది వచ్చేసి. ఇంకా ఇదైతే కరివేపాకు చెట్టు అనమాట. ఇది అనమాట మొత్తానికి మా అక్క వాళ్ళది కాస్త ఉన్న జాగాలోనే మినీ గార్డెను. ఇంకా మా తమ్ముడు వచ్చాడు. తమ్ముడు వచ్చిన తర్వాత అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మమ్మల్ని దింపగానే తమ్ముడు మళ్ళీ ఆఫీస్కి అయితే వెళ్ళాడు. ఇంకా అమ్మ మేము రాగానే మొత్తం పనులు అయితే చేసేసింది. నేనైతే ఒక పని కూడా చేయలేదు. ఇల్లు మొత్తం క్లీన్ చేసి దేవుడి సామాన్లు అన్నీ కడిగేసి రేపటికి కావాల్సిన పిండి అవన్నీ కూడా వేసుకొని వచ్చేసింది. నాకైతే ఆకలి విపరీతంగా వేస్తుంది. బ్రహ్మముడి సీరియల్ చూస్తూ నేను మా పాప అయితే డిన్నర్ అయితే చేసాము. డిన్నర్ చేసిన తర్వాత కొన్ని ద్రాక్షాలు ఉంటే ఫ్రిడ్జ్లో తీసుకొని తింటున్నాను. అంతే అండి ఈ వీడియో ఇంతటితో.